హాయ్ ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ సరిత అని. చూడండి, మేము టమాటా చెట్లు మొక్కలు చూడండి, ఒక 10 చెట్లు వేసుకున్నాము. 10 చెట్లు ఇంట్లోకి కర్రీస్కి అవుతాయి అని చెప్పి, ఇంట్లోకి అవుతాయి అని చెప్పి చేసుకున్నాము. వీటికి ఏం చేసినామంటే, మేము కింద వాళ్తే ఈ చెట్లు కింద వాలినట్లయితే మన నీళ్ళ తడి ఉంటుంది కండి, కాలువలలో నీళ్ళు పోతుంటాయి కదా, ఆ నీళ్ళకి తడికి కూలిపోయే అవకాశం ఉంటుంది కాయలు. అదే ఇలా కర్ర కట్టుకున్నాం అనుకో, మనకి చూడు ఎంత నీట్గా ఉన్నాయి కాయలు. కుళ్ళటం అలాంటి రోగాలు ఇలాంటివి ఏమీ ఉండవు. చూడండి ఎంత బాగున్నాయి కాయలు, ఇప్పుడే పండుకొస్తున్నాయండి. చూడండి మా టమాటాలు చూడండి. మేము ఇంట్లో కోసమని వేసుకుంటామండి చివర్లోకి. చూడు ఇలా కర్ర కడితే ఎంత బాగున్నాయో. ఇట్లా కట్టుకుంటే మనకి కాత శాతం కూడా ఎక్కువ ఉంటుంది, పూత కాత శాతం ఎక్కువ ఉంటుంది. చూడండి ఒకసారి ఇట్లా కాస్తున్నాయి చూడండి ఒకసారి, బాగున్నాయి కదా. ఇట్లా మేము 10 చెట్లు వేసుకున్నామండి ఇంట్లో. కానీ చూడండి ఇలా కర్ర కట్టుకోవాలండి, ఎవరు మీరు వేసుకున్నా కానీ ఇలా కర్ర కట్టుకోవాలి చేలల్లో, బాగుంటాయి. చూడండి చూడండి వీటితో పాటు మేము ఇక బంతి చెట్లు చూడండి. ఇవి మేము దేవుడికి ఇంట్లో ఇట్లా వాడుకోవటానికి దర్వాజాలకు కానీ ఇట్లా సంక్రాంతికి యూజ్ అయినాయి చాలా వరకు. ఇట్లా మేము మంచిగా చూడటానికి కూడా బాగా తోటలాగా బాగుంటుంది. బంతి చెట్లు అంటే కూడా నాకు బాగా ఇష్టం. ఈ పూలన్నీ చూస్తుంటే అసలు ఈ మనం చేసిన పనిని కూడా మర్చిపోతామండి ఇవి చూసుకుంటూ ఉంటే. అందుకే నాకు బాగా ఇష్టం, వీటిని చూస్తూ ఉంటా, ఎంత బాగుంటాయో. చూడండి మా కాకరతీగ చూడండి ఎంత ఉందో. ఇవి చిన్న కాకరకాయలండి, హెల్త్కి కూడా మంచిది. ఇవి హెల్త్కి కూడా మంచిది చిన్న కాకరకాయలు. మేము కోసుకుంటాము, మా చుట్టాలకు పంపిస్తుంటాము, అందరికీ మాకు తెలిసిన వాళ్ళకి పెడుతుంటాము. కాకరకాయ చెట్లు అండి ఇవి, చిన్న కాకరకాయలు. చేదుగా ఉండదు కర్రీ, అస్సలు కర్రీ చేదుగా ఉండదు. మన పెద్ద కాకరకాయలు ఏమో చేదు ఉంటుందని ఎవరు తినరు ఎక్కువ, చాలామంది ఇష్టపడరు కదా. చూడండి కాయలు చూడండి కాకరకాయలు. చిన్న కాకరకాయ కర్రీ ఎంత బాగుంటుందో. ఆనియన్స్ ఎక్కువ వేస్తే ఇంకా బాగుంటుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది మా బంతిపూల తోట. నేను సొరకాయ చెట్లు కూడా వేసాను చూడండి. సొరకాయ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి హైబ్రిడ్ సొరకాయ అండి, పెద్దగా ఉంటాయి కాయలు. చూడు పువ్వులు కూడా వచ్చేసినాయి మా దానికి, చెట్ల పువ్వులు వచ్చేసినాయి, కాయలు కాస్తాయి. సొరకాయ కర్రీ అంటే నాకు బాగా ఇష్టం, అందుకే వేసేసుకున్నాను.
కాకరతీగ చూడండి మళ్ళీ ఎంత ఉందో మాకు కాకరతీగ. మేము చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి బాగా పంపిస్తాం వీటిని. మేము కూడా తింటాము. ఇందులో ఇవి అంటారు కదండి, ఇవి శివుడికి ఇష్టమైన ఫ్లవర్స్ అంటారుగా, శంఖం పూలు, తెల్ల శంఖం పూలు. ఇవి కూడా దేవుడికి కోసుకెళ్తుంటాం అప్పుడప్పుడు. శంఖం పూలు కూడా బాగా పూసాయండి శంఖం పూలు. ఇదిగోండి శంఖం పూల చెట్టు. ఇదిగోండి కాకర చెట్లు. మా కాకర తోట అండి, ఇదంతా కాకర తోట. చూడండి పండ్లు పండితే ఇట్లా ఉంటాయి. వీటి గింజలు, వీటి విత్తనాలు చల్లుకుంటే మనకి మొక్కలు వచ్చేస్తాయి, ఎంత బాగుంటాయి. కర్రీ పచ్చికాయలు కాకపోతే మేము నిన్ననే కోసామండి, చాలా కోసినాం. అయ్యేసరికి మీకు కనిపించట్లేదు. కాయలు చాలా కోసాం నిన్న. ఇంకా వస్తున్నాయి శంఖం పూలు. మా కాకర తోట.
కాయలు కోసారా దీనికి?
నిన్న కోసాను, చాలా కోసాను. మా కొబ్బరి చెట్టు మాకు కాయలు సరిపోతాయండి దేవుడికి. మా కొబ్బరి చెట్టు కాయలు చూడండి. మా కాకతీయగా చూస్తూ ఉండాలి కానీ ఇలానే వచ్చేస్తూనే ఉంటుంది, వచ్చేస్తూనే ఉంటుంది. మొత్తం మేము
చేను చుట్టూ ఉంది ఇది.
చేను చుట్టూ ఉందండి, వచ్చేస్తూనే ఉంటుంది. చూడాలి, ఓపికంటే చూడాలి కానీ మొత్తం ఇట్లా మొత్తం చేను చుట్టూగా ఉంది.
క్యాలీఫ్లవర్ అయిపోదానికి వచ్చిందండి. కొంచెం కొంచెం ఉందండి ఫ్లవర్స్. క్యాలీఫ్లవర్ చిన్న ఫ్లవర్స్ అండి క్యాలీఫ్లవర్. అంటే ఇంకా పెద్దగా కాలేదు. కటింగ్కి వచ్చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తే లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ మొత్తం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఈ రైతు బిడ్డకి ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి మీరు. ఓకేనా అండి, బాయ్.